హలో ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back. So ఇవాళ వచ్చేసి 3 cut పీస్ sarees, 3 ముక్కల చీరలు. నా వీడియో వినకుండా ఎవరు బుక్ చేసుకోవద్దు. వినకుండా బుక్ చేసుకున్న తర్వాత రిటర్న్ అడిగితే మాత్రం నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇవి 3 ముక్కల చీరలు, ముందుగానే చెప్తున్నాను, విని బుక్ చేసుకోండి, ఓకేనా? Because ఈ ఫుల్ సారీ అని తీసుకొని తర్వాత ఇది ఫుల్ సారీ కావాల్సింది, ఆ 2 ముక్కలు కావాల్సింది అని అనొద్దు. ఇది కరెక్ట్గా 3 cut సారీ అండి. 3 అయినా రావచ్చు, కొన్నిసార్లు 4 పీసెస్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓన్లీ కస్టమైజేషన్కే డ్రెస్సులు. ఇప్పుడు నేను ఇది వేసుకున్నాను కదండి డ్రెస్, ఇది ఇలా మీరు కుట్టించుకోవడానికి మాత్రమే పనికొస్తాయి, చీరగా అయితే అస్సలు యూజ్ అవ్వదండి. సో కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకుని అసలు స్టాక్ చూడండి, మీకోసం మీరు రిక్వెస్ట్ చేస్తున్నారనే ఇన్ని పీసెస్ అయితే తీసుకురావడం. ఇక్కడి నుంచి అక్కడి వరకు అయితే స్టాక్ అవైలబుల్గా ఉందండి. సో ఇవన్నీ నేను ఇవాళ వీడియోలో అన్నీ కవర్ చేస్తాను, మాక్సిమం కవర్ చేస్తాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి టైటిల్లో ఇస్తాను. So this is our WhatsApp number అండి. ఒకసారి నెంబర్ చూడండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 6303353481. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా మేము ఇస్తాము. అండ్ ఇదే కావాలి అని పట్టుబడితే అస్సలు దొరకదు. సో ఒక 10 స్క్రీన్ షాట్స్ తీసుకుంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. అండ్ ఇందులో చిన్న చిన్నగా మిస్టేక్ ఉన్నా పర్లేదు అనుకునే వాళ్ళు తీసుకోండి. కటింగ్లో పోతాయండి మిస్టేక్ ఉన్నా, మేము చాలా స్టిచ్చింగ్ అయితే చేయించాము. సో because ఇవి 2 కట్స్గా చేయగా మిగిలిన పీసెస్ని మనకి 3 are 4 పీసెస్గా చేస్తారు. ఇవి కస్టమైజేషన్కి యూజ్ అవుతాయి. సో అయితే నేను క్లియర్గా చూపిస్తా, అన్నీ ఓపెన్ చేయనండి. ఈవెన్ ఓపెన్ పిక్ కూడా అడగొద్దు, because 3 ముక్కలు ఓపెన్ చేస్తే మడతలు చాలా కష్టం అవుతుంది. ఒక్కసారి మాత్రం ఎలా వస్తుందని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏదో ఒక కలర్ అయితే ఓపెన్ చేస్తాను. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేటప్పటికి. మంచి మీ అందరికీ నచ్చే ఒక మంచి పర్పుల్ కలర్ తీస్తున్నాను చూడండి. కాస్ట్ అయితే మాత్రం 150 రూపీస్. అసలు మంచి షైనీ క్లాత్. మీరు ఇది ఫుల్ శారీ తీసుకోవాలంటే 400 ఉంటుందండి. అదే 2 కట్ తీసుకోవాలంటే 280 రూపీస్ ఉంటుంది. మనం 3 కట్లో ఇస్తున్నాము జస్ట్ 150 రూపీస్లో. ఇది 1 మీటర్ పీస్ అండి. జస్ట్ ఎన్ని పీసెస్ వస్తాయో చూపిస్తాను, ఓకేనా? అండ్ ఇది 1.5 మీటర్ పీస్. ఇది వచ్చేసి మనకి 1.5 మీటర్. సో ఇది వచ్చేసి 1.5 మీటర్, అంటే 5 మీటర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. 5 పైన ఏమన్నా రావచ్చు, బట్ 5 అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. 150 రూపీస్ అండి. ఇలా నేను చూపించాను కదా, ఈ విధంగా వస్తాయి. మరొకసారి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఏం కలర్ ఓపెన్ చేయమంటారు? మంచి క్రీమ్ కలర్ ఓపెన్ చేస్తా అంటే అది తీసుకోండి. Light cream colour combination, this one.
సో ఇది చూడండి, 1.5 మీటర్. ఇందులో ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ వచ్చినా, డ్యామేజ్ వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు మాత్రం తీసుకోండి. ఇది 1 మీటర్ వచ్చింది. అండ్ this one, ఇది కూడా 1.5 మీటర్ అండి. This is also 1.5 meter. చూసారు కదా? సో ఇలా వస్తాయండి మనకి. జస్ట్ ₹150, 150లో మాత్రమేనండి. ఏదన్నా తీసుకోండి, 150 రూపాయలు. ఇప్పుడు నేను క్లియర్గా కలర్స్ అన్నీ చూపిస్తాను, నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. సో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. మంచి పీచ్ కలర్ కాంబినేషన్. కొన్ని డబల్ డబుల్ కూడా ఉంటాయి. ఇది చూసారా? ఇది డబల్ అన్నమాట, రెండు రెండు వస్తాయి. సో మంచి బ్లూ కాంబినేషన్లో అండి. So this is beautiful white cream colour combination. So the light peach colour combination అండి. సో చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఏది తీసుకున్నా ₹150 shipping cost. Single తీసుకున్నా కూడా ఉంటుందండి. సింగిల్ శారీకి ₹60 షిప్పింగ్, టూ శారీస్కి అయితే ₹90 షిప్పింగ్, త్రీ శారీస్కి ₹100 అండి. ఎందుకంటే ఇది శారీ వెయిటే ఉంటుంది. మూడు ముక్కలు కదా, రెండు ముక్కలు కదా అని అడగొద్దు. శారీ వెయిటే ఉంటుందండి. చాలా బాగుంటాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ ఉన్నాయండి. నచ్చిన కాంబినేషన్లో బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు అట్ వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. కస్టమైజేషన్కి బాగా యూజ్ అవుతాయి. So beautiful peach colour combination అండి. అండ్ ఇది cream colour. Double double pieces కూడా వస్తూ ఉంటాయి. నేను అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. సో వీటిలలో మీకు ఏం కావాలన్నా కూడా బుక్ చేసుకోండి అండి. స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. అండ్ ఇదైతే మంచి రాణి కలర్ అండి. సో రాణి కలర్ అయితే సింగిల్ పీస్ సూపర్గా ఉంది. మంచిగా రాణి colour combination. Just tick mark చేసి పెట్టేసేయండి, మేము అదే కలర్ బుక్ చేస్తాము, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది అయితే నేవీ బ్లూ అండి. సో బ్యూటిఫుల్గా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో 5 మీటర్లు అయితే వస్తుంది. ఆ పైన ఎంతైనా రావచ్చు, బట్ 5 అని మాత్రమే తీసుకోండి. ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా తెలియదండి. మాక్సిమం మనకి 3 కట్స్లో 5 మీటర్ కటింగే వస్తుంది అనమాట. 3 are 4 pieces రావచ్చు. సో కలెక్షన్ అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు దగ్గరగా చూడండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ నేను క్వాలిటీ బాగుంటేనే తీసుకొస్తానండి. 100% క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనమాట కలెక్షన్ వచ్చేటప్పటికి. సో 3 కట్స్ మనకి చాలా మంది అడుగుతారు, బట్ ఏంటి అంటే లిమిటెడ్గానే వస్తుంది స్టాక్. అండ్ ఆ వచ్చినప్పుడే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. చాలా మెత్తగా ఉంది స్టాక్. ఈ వీడియోకి అయితే నేను ఇవే పెడుతున్నాను, వీటి వరకే ఆర్డర్ తీసుకుంటాను. సో ఎవరికి ఏం కావాలన్నా బుక్ చేసుకోండి. If in case మీరు అడిగింది కనుక లేదు అంటే మా స్టాఫ్ మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తారు. సో ఇది వచ్చేసి మంచి పర్పుల్, డార్క్ పర్పుల్ షేడ్ అండి. So green colour, మంచి కలర్ కాంబినేషన్ అండి. So beautiful beautiful maroon colour combination. And this is one more beautiful colour. చాలా బాగున్నాయి అండ్ మంచి షైనీగా ఉన్నాయి. మంచి థిక్ ఆనియన్ కలర్ షేడ్ అండి, thick onion colour shade. So blue colour combination. So ఏది తీసుకున్నా ఒకటే ప్రైస్ అండి. మీరు ఎక్కువ తీసుకుంటే మీకు ప్రైస్, షిప్పింగ్ కాస్ట్ అనేది త్రీ శారీస్కి 100లో వస్తుంది. సింగిల్ అయితే 62, అయితే 93, అయితే 100. ఏదన్నా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉండదు. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గానే ఉంటుందండి. ఓకేనా? And this is beautiful peach. పీచ్లోనే dark colour. Colours confuse అవ్వద్దు. మీకు ఏది కావాలంటే అది మాత్రమే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి lavender colour. So this is one more beautiful Rani colour అండి. రాణి కలర్లో ఇంతకు ముందు ఒకటి చూపించాను. This is one more. So ఇది పీచ్ కలర్. పీచ్ కలర్లో ఇంకా light colour combination. This is beautiful pista colour combination అండి. సో ఇదైతే మనకి క్రీమ్ కలర్, ఇది ఆల్రెడీ చూపించాను. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి ఆనియన్ పింక్ షేడ్లో థిక్ షేడ్ అన్నమాట. This is one more beautiful colour. ఇది ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి. ఇది రెడ్డిష్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. మంచిగా reddish pink colour combination, beautiful beautiful yellow colour. ఎంత బాగుందో. సో దగ్గరగా మీరు ఒకసారి చూడండి. క్వాలిటీ వాజ్ టూ గుడ్ అనమాట. అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ కలెక్షన్ ఎవరైనా మిస్ అయితే మాత్రం మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మిస్ అయినట్టే. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడైతే ఇక్కడ వరకు మాత్రమే చూపెడుతున్నాను. సో వీటి వరకు ఆర్డర్స్ తీసుకుంటాము. ఇప్పటి వరకు మీకు ఏం కావాలన్నా బుక్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకేనా? Thank you, do follow, bye bye. ఈ వీడియో నెక్స్ట్ వీడియో చూస్తాము, అందులో మొత్తం బుక్ చేసుకుంటామంటే మీకు అస్సలు స్టాక్ దొరకదండి. ఎందుకంటే కట్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళే చాలా మంది ఉంటారు కాబట్టి ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిగా స్టాక్ దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి మనకి 150 రూపీస్ అండి. Price 150. This is our WhatsApp number. మీకు ఏం ప్రోడక్ట్ కావాలన్నా కూడా మీరు వాట్సాప్ చేశారంటే మేము బుక్ చేస్తాం. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోయినా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, do subscribe for more videos. Thank you.